జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి, జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు. జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి. నిన్న భోగి పండుగ రోజు ప్రకాశం జిల్లా క్షత్రియ సంఘం ఆధ్వర్యంలో, అలాగే ప్రకాశం జిల్లా అల్లూరి సీతారామరాజు సేవా సమితి ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు విగ్రహం ఆవిష్కరించడం జరిగింది. ఆ రోజు అన్నగారు రాఘవరెడ్డి అన్నగారు ఊళ్ళో లేకపోవడం వల్ల రాలేకపోయారు. ఈరోజు వచ్చారు. వచ్చి అల్లూరి సీతారామరాజు గారికి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. అల్లూరి సీతారామరాజు స్ఫూర్తి ఏందో మనకు తెలుసు, ఆయన పోరాట స్ఫూర్తి. మాకు మా యువతకి ఈరోజు ఆయన పోరాట స్ఫూర్తి మేము తెలుసుకున్న తర్వాత ఆయన నిజాయితీగా ఆ రోజుల్లో గొప్ప చదువు చదువుకొని కూడా ఆయన ఇరవై ఐదు సంవత్సరాలు కూడా ప్రాణ ప్రాణాలు అర్పించడం జరిగింది. అలాంటి ఒక ఈ యుక్త వయసులో ఆయన చనిపోవడం దేశం కోసం మాకు చాలా గర్వంగా అనిపించి ఆయన స్ఫూర్తితో ప్రకాశం జిల్లాలో ఆయన విగ్రహం నిర్మించాలని మేము ఒకటిన్నర సంవత్సరం నుంచి మేము అనుకుంటుండగా మే ఈరోజు సంవత్సరంన్నర తర్వాత మనం ఆయన విగ్రహాన్ని ఒంగోలు నగరంలో, జిల్లాలో ఎక్కడా లేదు ఆయన విగ్రహం. అందుకని ఆ విగ్రహం చూసినప్పుడల్లా యువత ఆయన నిజాయితీతో ఆ ఆయన చేసిన ఆ పోరాట స్ఫూర్తి ప్రతి ఒక్క యువత హృదయాల్లో ఉంచుకొని ఆయన చూసినప్పుడల్లా దేశభక్తి గుర్తొచ్చేలా ఉండాలని ఒక ఆశయంతో ఈరోజు ఆ విగ్రహాన్ని నిర్మించడం జరిగింది. భవిష్యత్తులో మేము ఇంకో సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహం కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. దానికి అన్నగారు అందరి సహాయక సహకారాలు మాకు కావాలి. భవిష్యత్తులో కూడా మేము ఎల్లవేళ మా మాగుంట పెద్ద ఆయన మా శ్రీనివాసరెడ్డి గారు అమ్మట, మా రాఘవన్న అమ్మటే మా ప్రయాణం కూడా ఉంటుందని తెలియజేస్తుంది.
తేదీ భోగి పండుగ రోజు ప్రముఖ విప్లవకారుడు, స్వాతంత్ర సమరయోధుడు శ్రీ పెద్దలు శ్రీ అల్లూరి సీతారామరాజు విగ్రహ ప్రతిష్ట స్థానిక గుంటూరు బైపా బైపాస్ రోడ్ నందు స్థాపించడం జరిగింది. ఈ విగ్రహ ఆవిష్కరణకు సహకరించిన ఆ క్షత్రియ కులస్తులకు మరియు అల్లూరి సీతారామరాజు అభిమానులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాం. ఆ రోజు రాఘవబాబు మాగుంట రాఘవబాబు గారు విగ్రహావిష్కరణకు రాగలేనందువల్ల ఈరోజు అల్లూరి సీతారామ విగ్రహ కమిటీ యొక్క పిలుపు మేరకు ఈరోజు ఇక్కడికి వచ్చి అల్లూరి సీతారామరాజు గారికి పూలమాల ఆవిష్కరించి స్మరించుకోవడం జరిగింది. వారి యొక్క స్ఫూర్తితోటి రాబోయే రోజుల్లో మన అల్లూరి సీతారామ విగ్రహ కమిటీ వారికి, అదేవిధంగా క్షత్రియ వీరులందరికీ కూడా మా యొక్క తమ యొక్క సహకారం అందిస్తామని తెలుపుకుంటూ, మరొకసారి ఇట్లాంటి వీరిని చూసినప్పుడల్లా వారి యొక్క సంస్కరణలు మనకి గుర్తొచ్చి ఎంత యువత కూడా ఎంతో అభివృద్ధి కావడానికి దోహదపడుతుందని తెలుపుకుంటూ మరోసారి.